హాయ్, హలో, నమస్తే అండి. నేను Srilekha. Welcome back to srilekha's official channel. ఈరోజు మనం చేపల పచ్చడిని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా, సింపుల్గా ఎవరైనా సరే చేసుకునే విధంగా చూపించబోతున్నాను. దీనికోసం నేను ఐదు కేజీల బొచ్చ చేపని తీసుకున్నాను. ఇది క్లీన్ చేసిన తర్వాత త్రీ కేజీస్కి వచ్చింది. సో దానిలో ఉప్పు, పసుపు వేసుకొని నీట్గా ఇప్పుడు చూపించే విధంగా చాలా నీట్గా నీసు వాసన లేకుండా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న దానిలో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ప్రతి ఒక్క ముక్కకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ చేప ముక్కల్ని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం దానిలో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను పక్కా కొలతలు. సో కావాలి అంటే దాన్ని ఫాలో అయ్యి చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు పౌడర్స్ పేస్ట్ నేను గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత చేప ముక్కలు ఫ్రై చేసుకోవడం కోసం కళాయి పెట్టుకొని దానిలో పన్నెండు వందల ఎంఎల్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకున్నాను. అది మంచిగా కాగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి చేప ముక్కలను వేసుకొని కళాయికి పట్టేంత వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలను వేయగానే మనం కదిపించకూడదు. అలా కదిపించినట్లయితే చేప ముక్కలు విడి విడిపోతాయి. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు కదిలించకుండా అట్లానే ఉంచాలి. తర్వాత మనం నిదానంగా పైది కిందది, కిందది పైకి అట్లా కలుపుకోవాలి. చూసారు కదా, చేప ముక్కలు ఈ విధంగా గోల్డ్ కలర్లోకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఇంతకంటే ఎక్కువ ఎర్రగా మారకూడదు, అప్పుడు ముక్క అనేది కండ అనేది ఉండదు, చాలా డ్రైగా అయిపోయిద్ది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ముక్కలన్నిటినీ. చేపలు ఐదు కేజీల చేపలు తీసుకుంటే తలకాయ, తోక అలాగే స్కిన్ తీసేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మాకు అయితే త్రీ కేజీస్ వరకు వచ్చాయి. ఆ త్రీ కేజీస్ చేపల్ని ఫ్రై చేస్తే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు వచ్చాయి.
సో ఈ విధంగా రెండు మూడు వాయిలు మూడు నాలుగు వాయిల వరకు పడతాయి ఫ్రై చేయడానికి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా అలాగే సిమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంటని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కాకపోతే చట్నీ తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని చేపల్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఒక కేజీకి వచ్చి సిక్స్టీ గ్రామ్స్ వరకు పడుతుంది. సో ఆ విధంగా మూడు కేజీలకి one eighty grams two hundred grams వరకు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అది మంచి గోల్డ్ షేడ్ వచ్చి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు ఒక రెండు మూడు కరివేపు రెబ్బలు కూడా వేసుకోండి. మంచి వాసన మంచి టేస్ట్ కూడా ఉంటుంది చేపల పచ్చడికి. ఆ కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అలా అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ చేప ముక్కలు వేగాలి. అలా వేయించడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఫ్లేవర్ కూడా మంచిగా చేపల ముక్కలకి పడుతుంది. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్లో చేప ముక్కలు కూడా ఫ్రై వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. సాల్ట్ వచ్చి నూట ఇరవై గ్రాములు, అంటే కేజీకి వచ్చి నలభై గ్రాములు పడుతుంది సాల్ట్. ఆ తర్వాత కారం వచ్చి నూట ఎనభై గ్రాములు అనమాట. ఒక కేజీకి వచ్చి సిక్స్టీ గ్రామ్స్ వరకు కారం పడుతుంది, పచ్చళ్ళ కారం. ఆ తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్, మసాలా పౌడర్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ ఆపేసే మనం ఈ పళ్ళు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ముక్కలు చిదిరిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఈ విధంగా నిదానంగా కలుపుకున్న తర్వాత దాన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఆరు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు ఇవి. సో కేజీకి రెండు చొప్పున, పెద్ద నిమ్మకాయలు కాబట్టి కేజీకి రెండు నిమ్మకాయలు సరిపోతాయి. సో కేజీకి రెండు నిమ్మకాయలు చొప్పున మూడు కేజీలకి ఆరు నిమ్మకాయలు, ఇది equal to one fifty M L అనమాట. అలా నిమ్మరసం తీసుకొని పచ్చడి అంతా కూడా మంచిగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం పోసుకోవాలి.
పోసుకొని నిదానంగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రోజంతా ఊరనివ్వాలి. అప్పుడు ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పడతాయి. అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఒక గాజు సీసాలో ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకొని మనకు కావాల్సినప్పుడల్లా తినొచ్చు.